అంటే ఆల్ ఓవర్ సోషల్ మీడియా ఏదైతే నడుస్తుందో bigg boss 8 పైన నడిచే సోషల్ మీడియా అంతా కూడా కావాలనే ఏదైతే సోనియా ఏదైతే ఉందో సోనియా నిఖిల్ గేమ్ అంతా డైవర్ట్ చేస్తుంది. అంటే మీరు హౌస్లో చాలా దగ్గరగా ఉండి చూశారు కాబట్టి, హౌస్లో మీరున్నన్ని రోజులు మీతో అండ్ నిఖిల్ గారితో అండ్ పృథ్వీ గారితో ఒక ర్యాపో అయితే ఉంది మీకు.
అవును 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 అవును.
అండ్ మీరు వచ్చిన తర్వాత కూడా అండ్ వాళ్ళిద్దరిని తను కమాండ్ చేయాలనుకుంటుంది, తను రూల్ చేయాలనుకుంటుంది అన్న ఒక ఇంటెన్షన్, ఒక థాట్ అనేది పోర్ట్రే అవుతుంది బయటికి. అది వాస్తవమా కాదా?
ఓకే ఓకే. సో అయితే బేసికల్లీ బై డిఫాల్ట్ సోనియాకున్న నేచర్ ఏంటంటే ఆమె ఎక్కువ ఏంది మన ఈ లెక్చరర్స్, గెస్ట్ లెక్చరర్స్ ఇట్లాంటివి బయట ఇచ్చడం మూలాన ఆమెకి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది అలవాటు. అంటే ఆమెకు నచ్చలేదు అంటే ఇది ఇట్లుండాలి ఇట్లుండాలి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో వాళ్ళ ముగ్గురు మధ్యలో ఒక మంచి ఫ్రెండ్లీ బాండింగ్ ఏం ఏర్పడ్డదంటే ఆమె ఒకరిని తమ్మునిలాగా ఇంకొకరిని వాళ్ళ అల్లుడు ఎవడో ఆ టైప్ చాలాసార్లు చూసింది కదా.
అవును, ఆల్రెడీ చెప్పేసింది పెద్దోడు చిన్నోడు.
సో స్టిల్ ఆమె ఎట్లుందంటే వాళ్ళిద్దరు ఆమె కంటే చిన్నోళ్ళు, సో వాళ్ళని నేను గైడ్ చేయాలన్న మైండ్ సెట్లో ఉండిపోయింది తను ఆల్రెడీ. సో అందుకనే తను చెప్తా ఉంది. కానీ ఈ మూమెంట్లో జరగాల్సింది ఏంటంటే ఆపోజిట్ వింటున్న వాళ్ళిద్దరు వాళ్ళు వాళ్ళు రియలైజ్ అయ్యో లేకపోతే వాళ్ళు వాళ్ళు లేదు ఇట్లా కాదు మనం మన గేమ్ ఆడుకుందాం అని చెప్పి వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ అనుకోవాలి. లేకపోతే ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఇదే ప్రాబ్లం నిఖిల్ది, ఎమోషనల్ కోషంట్ ఎక్కువైతే ఉందనుకో రేపు పొద్దున వాడు నన్ను నామినేట్ చేయాలన్నా చేయలేడు. సో అదే నిఖిల్కి ఎఫెక్ట్ కొడుతుందని అనిపిస్తుంది. సో డెఫినెట్గా అది వాళ్ళు వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఒకటే ఆప్షన్ ఉంది అక్కడ, ముగ్గురు షిఫ్ట్ అయిపోయి ఆడాలి, అంటే స్ప్లిట్ అయ్యి ఆడాలి అంతే. ఇంకా
అంటే ఇప్పుడు కూడా అంటే 2 వీక్స్ క్లాన్స్ చేంజ్ అయిపోయాయి. మీ టైంలో ఇప్పుడు సీత చీఫ్ అయిన టైంలో కూడా 2 సార్లు టీమ్స్ ఏదైతే క్లాన్స్ షిఫ్ట్ అయినా కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం ఆ శక్తి క్లాన్కే పరిమితం అయిపోయారు.
అవును అవును
ఇది మారిద్ది అంటారా ఖచ్చితంగా? అంటే ఈ షిఫ్లింగ్
మారాలి. నేనేమనుకుంటున్నా, ఒకవేళ మారపోతే ఏమైపోతుంది తెలుసా, ఆటోమేటిక్గా పబ్లిక్ ఒక జోన్లోకి వచ్చేసి అందరినీ పంపించేస్తారు, వీళ్ళు కలిసి కలిసి ఆడుతున్నారా అని. ఎందుకంటే వాళ్ళు కూడా విడిపోయి ఆడాలి, అప్పుడే కదా నీకు గేమర్గా నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉన్నావు, జనాలతో ఎంత మింగిల్ అవుతున్నావు అనేది తెలుస్తుంది.
అవును అవును
నువ్వు ఒక క్లోజ్డ్ స్పేస్లో వెళ్ళిపోయినావు అనుకో గల్లకెళ్ళి బయటకు రాలేవు. సో నేను కోరుకుంటున్నా వాళ్ళు సపరేట్ ఆడాలి. నిన్ననే చూసిన యాక్చువల్లీ ఇట్లా చూస్తారా వీళ్ళు ముగ్గురు మళ్ళీ ఒకటే దాంట్లో ఎందుకున్నారా అనిపించింది. అది అనుకోవడానికి రీజన్ కూడా పాపం వాళ్ళ మీద తెలియకుండా ఒక ఘోరమైన నెగిటివిటీ బయటపడుతుంది కాబట్టి నాకు వాళ్ళు ఎంత తొందరగా విడిపోయి ఆడితే అంత బాగుంటుందని నాకుండే మైండ్లో.
అవును అవును.